హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే మా బండిలా మేము మామిడిపల్లి జాతరకు పోతున్నాం అన్నట్టు. అలా మాట్లాడినవి అన్నీ ఉన్నాయి కానీ అలా సాంగ్స్ పెట్టుకున్నాడు. ఆ సాంగ్స్ ఇంట్లో పెడితే కాపీరైట్ పడుతుందని వాయిస్ తక్కువ చేసిన, చూడండి. మేమైతే మామిడిపల్లి జాతరకు వచ్చినాం. చూడిగో, ఏయ్ నిద్ర నిద్ర వస్తుందా? ఓ ఫోటో కొడతా పట్టు, ఇట్లా పట్టు, ఇట్లా పట్టు, ఇట్లనే ఉండు. గ్రీష్మ దగ్గరికి రా. పెళ్ళి జాతరలో ఎంట్రీ అయినాము. ఇట్లా అందరు వండుకుని తింటారు అన్నట్టు. కా ఇగో జాతర మస్తు మంచిగా అవుతుంది ఇది. అంటే మూడు రో మూడు రోజులు అవుతుంది. నిన్న వచ్చింది. ఇట్లా ట్రాక్టర్ల మీద వస్తారు. గుడి ఎంత మంచి ఏ ప్లేసే లేదు ఎక్కడ. ఏడ కూర్చుందామన్న ప్లే రోడ్ పక్క ఇక్కడ కూర్చు, గిడ కూర్చుందా ఇటు రాలి కదా. అన్ని స్టీల్ సామాన్ ఈసారి బాగా వచ్చినాయి సామాను. ఇదంతా గుడి ప్రాంగణం. ఇదంతా రాముల వారి కళ్యాణం జరుగుతున్నట్టుంది. ఇది మండపం. అక్కడ కూర్చోండి, ఇగో మీదకి ఎక్కుతారా? ఇది మండపము. ఇదేంటి ఇక్కడ అగో
ఏం చెప్తలేడు కానీ పైసలు ఇచ్చిండు. ఏంటి డబ్బు?
గుడి. ఇది ఎంట్రన్స్. ఇది లైన్ బాగుందమ్మ మీదికి. వ్యూ మస్తు మంచిగా ఉంది.
ఈ నల్లగొండ గుట్టలాగా మీది ఇట్లా లాస్ట్ సగం దూరం బండ్లు వస్తాయి చూడు, అట్లున్నది ఇదంతా బండ్లకు. ఇది ఫ్రీ దర్శనం. ఫ్రీ దర్శనం చేసుకోవాలని మేము ఇట్లా ఎక్కినాం అన్నట్టు. ఆడ ఒక్కళ్ళకు పది రూపాయలు అంటే డబ్బుల కోసం అని కాదు కానీ ఇట్లా ఫ్రీగా దేవుని దర్శనం చేసుకుంటే మంచిది. పైసలు సేవ్ అవుతాయి. ఏమైతాయి పైసలు సేవ్ అవుతాయా? దమ్మత్తుందట పిల్లలకు. ఎప్పుడన్నా అడ్వెంచరస్ చేస్తే గట్లనే ఇప్పుడు అలా ఇట్లా వస్తే నా తొవ్వ ఇది దేవుని దగ్గరికి దారి. కింద దర్శనం చేసుకున్నాం, పైకి ఎక్కమనుకున్నాం కానీ ఇక ఎక్కినాం. ఇట్లా పట్టుకటి జై ఆంజనేయం వీరాంజనేయం.
ఆగమ్మ, ఆగు ఆగు.
ఇది ఫ్రీ దర్శనం లైన్, అక్కడ నుంచి వస్తున్నారు మెట్ల పై నుంచి.
ఇప్పుడు ఫోన్ బంద్ చేయి మమ్మీ.
లైన్ అన్నట్టు ఇక్కడ ఫుల్ మంది ఉన్నారు. ఇగో చేతులు కడుక్కున్నారా?
ప్లేస్ కోసం ఎంత తిరుగు.
తింపి తింపి రంపిర్రు మమ్మల్ని.
మూడు అవుతుంది, మూడింటికి తింటున్నాం.
చికెన్
నేను ఇవి పెడతాను.
చికెన్ పీసులు.